Praise the Lord. మన ప్రభు అయిన దేవుని వాక్యంను చదువుకొని ప్రభు మహిమను పొందుకుందాము. దయచేసి పరిశుద్ధ గ్రంథం తీసి నాతో పాటు వాక్యము శ్రద్ధగా చదవండి. కీర్తనలు ఎనభై మూడో అధ్యాయము పద్దెనిమిదో అధ్యాయము. కీర్తనలు ఎనభై మూడో అధ్యాయము పద్దెనిమిదో అధ్యాయం. యెహోవా అను నామం ధరించిన నీవు మాత్రమే సర్వలోకంలో మహోన్నతుడు అని వారెరుగుదురుగాక. యెహోవా అను నామం ధరించిన నీవు మాత్రమే సర్వలోకంలో మహోన్నతుడవను వారె వారెరుగుదురుగాక. మనం ఈ వాక్యం నుండి నేర్చుకోవాల్సిన గొప్ప మంచి విషయం ఏంటంటే, దేవుడు మనకు తెలియజేసేది ఏంటంటే, ప్రభువున దేవుని నామము, ఆ నామం మాత్రం, యెహోవా నామం మాత్రమే ధరించిన నీవు మాత్రమే సర్వలోకంలో మహోన్నతుడవని వారెరుగుదురుగాక. వాళ్ళు తెలుసుకోవాలి అని. ఐగుప్తు దేశంలో చూడండి, ఇజ్రాయెల్ ప్రజలను పంపించమంటే ఫరో ఏ మాత్రం పంపించలే. ఐగుప్తు దేశంలో ఉన్న ఫరోకి, అధికారులకి, సైన్య అధిపతులకి, అక్కడ ఉన్న సైనికులకు, ప్రజలకి ప్రభు అంటే వాళ్ళకి ఏ మాత్రం కూడా భయం లేదు. కానీ వాళ్ళు తెలుసుకున్నారు. ఎలా? అనేకమైన ఆశ్చర్యక్రియలు చేస్తే సర్వలోకంలో సత్యవంతుడైన దేవుడు అంటే ఆయన యెహోవా అనే విషయం, ఆయనే ప్రభు అని నేర్చుకునే విధంగా చేశాడు. బబులోను రాజు ఏ మాత్రం కూడాను దేవుని సేవకులైన దానియేలు సహోదరులను ఎంత మాత్రం ప్రేమించకుండా అగ్నిలోకి పడేశాడు. మరో క్షణమే ప్రభు అయిన దేవుడు వారి మధ్యలో వచ్చేశాడు. వచ్చి అగ్ని వారిని ఏమాత్రం కూడాను కాల్చకుండా, నాశనం చేయకుండా వారిని కాపాడడం చూసి, ఈ విధముగా కాపాడడానికి దేవుడు అంటే ఇతనే కాబట్టి ఆయన ఒక శాసనం చేశాడు. ఇక ఈ దేశంలో ఎవడైనా సరే దానియేలు, షద్రకు, మేషాకు వాళ్ళ దేవుణ్ణి ఎవరైనా దూషిస్తే వాడి ఇల్లు పెంట కుప్పతో చేయనని చెప్పాడు. ఇంతకుముందు ఆ మాట అనలే, అసలు లెక్క చేయలే దేవుడు అంటే. ప్రభువుని దేవుడిని అసలు ఏమాత్రం గౌరవించలేదు. అది అయిన తర్వాత వాడు తెలుసుకున్నారు. కాబట్టి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, సర్వలోకంలో మన ప్రభువున దేవుడు యెహోవా, ఆయనే ఈ భూమి మీద శరీరంతో జన్మించాడు. ఆయనే యేసుక్రీస్తు. ఆ నామముకి మించిన శక్తి కానీ, ఆ నామముకి ఆయనకి మించిన మహోన్నతమైన లక్షణాలు కానీ, పరిశుద్ధత కానీ, శక్తి కానీ, బలము కానీ ఎవరికి లేదనే విషయము మనకు చాలా స్పష్టంగా ఆయన తెలుస్తున్నాడు. కాబట్టి మనము నమ్మిన, మనం నమ్మి ఆయన మార్గంలో నడుస్తున్న దేవుడు అంత మహోన్నతుడు. కాబట్టి ఏ మాత్రము భయపడకుండా ప్రభువున దేవుని మార్గంలో జీవించడం మనకి ఎంతో మేలు.